తెలంగాణ రాజకీయాల్లో మరోసారి సంచలనంగా మారిన ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశం. రాష్ట్రంలో ఉప ఎన్నికలు అవకాశం ఉందన్న బీఆర్ఎస్ నేత కేటీఆర్ వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్.
తెలంగాణలో త్వరలోనే ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉందని బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి, మాజీ మంత్రి కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఇప్పటికే సిద్ధంగా ఉండాలని ఆయన సూచించారు. ఫిబ్రవరి 10న సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై విచారణ జరగనుండటంతో ఈ వ్యాఖ్యలు మరింత ప్రాధాన్యత సంతరించుకున్నాయి. కేటీఆర్ తన సోషల్ మీడియా వేదికగా రాజ్యాంగ ప్రకారం ఫిరాయింపు ఎమ్మెల్యేలను రక్షించడం కాంగ్రెస్ పార్టీకి అసాధ్యమని స్పష్టం చేశారు. ఇదే అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలు వేడెక్కాయి.
ఇదిలా ఉంటే ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో గతంలో అనేక చర్చలు జరిగాయి. గత ప్రభుత్వంలోనూ ఇలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. అయితే ఈసారి సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వనుంది? ఉప ఎన్నికలు తప్పవా? మరి రాజకీయ పార్టీలు తమ వ్యూహాలను ఎలా మార్చుకుంటున్నాయి అనేది వేచి చూడాలి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి People Media Point.